చూసారా, పాత fan అనమాట, ఎంత బాగా తుప్పు పట్టిపోయిందో, ఎన్ని సంవత్సరాలు అయిందో ఈ fan తీసుకొని. మొత్తానికైతే కాటాకు వచ్చింది. ఎలాగోలా ఉప్ప తీయాలి మనం, అంతేగాని తుప్పు పట్టింది రాలేదని వదిలిపెట్టకూడదు. ఈ fan సెట్ అయితే పైన రాడ్డు, 3 రెక్కలు ఇలా కొండ అయితే ఉంటే మాత్రం మనం కనుక కాటా వేసుకోవాలి చిత్తుకాయతల కొట్లు అనుకునేటప్పుడు కొంతమంది అయితే కాటా వచ్చేసరికి కేజీ 30 రూపాయలు, అంటే ఇనుము పైన ఉన్నాయి కదా, ఇనుము కేజీ 30 రూపాయలు. ఇలా ఫ్యాన్కి వచ్చేసరికి 30 రూపాయలు అయితే కలుపుతారు. అలా 130 రూపాయలు ఒక ఫ్యాన్కి వచ్చి లోన రాగి ఉండటం వల్ల నీకు 30 రూపాయలు అయితే కలుపుతారనమాట. ఆ 30 130 వచ్చేసరికి 160 రూపాయలు కొంతమంది ఇస్తారు, కొంతమంది 150 ఇస్తారు, కొంతమంది 200 రూపాయలు కూడా మనకైతే ఇవ్వటం అయితే జరుగుతుందన్నమాట కాటాకి. ఇలా ఈ ఫ్యాన్కి అయితే ఇంత డబ్బులు అయితే వస్తుందన్నమాట. ఒకటి తెలుసుకొని అయితే మీరైతే కాగితాల కొట్టు దగ్గర అయితే ఇలా మాట్లాడి తెచ్చుకొని డబ్బులు అయితే చెప్పాను కదా, 150 రూపాయలు లేకపోతే 200 అనమాట. కాటా వెయిట్ బట్టి కూడా అయితే. ఈ ఫ్యాన్లు అయితే రాగి అయితే రావటం అయితే జరిగింది, చూశారు కదా. హలో ఫ్రెండ్స్, అంతా బాగున్నారా మన సబ్స్క్రైబర్లు అంతా? ఇప్పుడు మనం మాట్లాడుకునే విషయం ఏంటనుకుంటే సీలింగ్ fan గురించి. చల్లగా వస్తుంది కదా, ఆ సీలింగ్ fan గురించి అయితే మనం అయితే మాట్లాడుకుంటున్నాం. ఎందుకనంటే వాటి గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఇప్పుడు fan పాడైపోయిన తర్వాత మనం ఏం చేస్తాం, తీసి పడేసి కాటాగా చితికాతల కొట్టుకైతే వేస్తాం. అలా కాకుండా ఒకటి ఆలోచించండి మీరు కూడా. ఎందుకంటే ఇప్పుడు కొత్త fan వచ్చేసరికి కంపెనీ బట్టి ఉంటుంది, 1200 ఉంటుంది, 1400, 1500, అంటే కంపెనీ బట్టి కాస్ట్ ఉంటుంది. అలా కాకుండా డబ్బులుంటే ఓకే, కొత్త fan అయితే కొనుక్కోవచ్చు మనం, కాదంటలా. ఇప్పుడు డబ్బులు లేని పరిస్థితుల్లో ఇప్పుడు ఎలా ఉంటుందంటే తక్కువ జీతానికి ఎంతో కొంత సర్దుబాటు చేసుకొని అలాగ బతికేద్దాం. మిడిల్ క్లాసులు ఉంటారు కదా, ఆ మిడిల్ క్లాస్కి ఇలాంటి సర్దుబాటు అయితే చాలా అవసరం అన్నమాట. నేను ఎందుకు చెబుతున్నానంటే రూపాయి రూపాయి పోగేసుకుంటేనే దాని తర్వాత మనకంటూ ఒక ఏజ్ వచ్చి కొంచెం వయసు అయిపోయిన తర్వాత కొంచెం బాగుంటుంది అనమాట. నేను అందు గురించి చెబుతున్నాను. ఇప్పుడు ఏందనుకుంటే ఇప్పుడు పాత fan తీసుకెళ్ళి కాటాకి వేయకుండా మనం ఒకటి ఆలోచిద్దాం. ఎలా అంటే పాత fan ఉంటుంది కదా, ఆ కొండ అయితే ఉప్ప తీసిన తర్వాత రెక్కలను ఉప్ప తీసేసి కొండ ఒకటి ఉప్ప తీసుకొని ఇప్పుడు మన షాపులు ఉంటాయి. ఎక్కడ ఇప్పుడు జిన్నా టవర్, ఆడ గుంటూరు జిన్నా టవర్ అని ఉంటుంది. ఆడికి వెళ్ళిపోయిన తర్వాత మనం ఏం చేస్తామంటే లోన కొండ ఉంటుంది కదా, ఆ కొండకి మనం ఏం చేస్తామనంటే దాంట్లో ఉంటుంది కోర అంటారు వాటిని. కోర అంటే రాగి. సో ఇప్పుడంతా సిల్వర్ తీస్తున్నారు లోన. సిల్వర్ అయితే సిల్వరు, లేకపోతే రాగి అయితే రాగి. అది వచ్చేసరికి ఆ కోరు వచ్చేసరికి 250 రూపాయలు అనమాట. బేరింగ్ కూడా వేస్తారు వాళ్ళే. బేరింగ్ పోతే బేరింగ్ కూడా వేయించుకోవచ్చు. గ్రీజ్ పోస్తారు బేరింగ్కి. అలా చేయించుకుంటే మంచిది. గ్రీజ్ పోసుకుంటే చాలా మంచిది అనమాట బేరింగ్కి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఉపదీసేది కాదు. అలా కోరి వేసి, అలా కోరు 250 రూపాయలు, బేరింగ్ వచ్చేసరికి 100 రూపాయలు అనమాట. మొత్తం 350 రూపాయలు అయితే మన fan అయితే వచ్చేస్తుంది. కాయిల్స్ పోతే కాయిల్స్ కూడా వాళ్ళే వేస్తారనమాట. కాయిల్స్ వచ్చేసరికి మీకు ఎంత ఉంటుంది, మహా అయితే 20 రూపాయలు కాయిల్స్ అది ఉంటుంది కదా కాయిల్స్. కాయిల్స్ అయితే 20 రూపాయలు అనమాట. మొత్తం 350 రూపాయలకి అయితే మరి మరొక కొత్త fan అయితే మనకైతే వచ్చేస్తుంది అనమాట. 6 నెలలు వారంటీ కూడా ఇస్తారు వాళ్ళే. అక్కడ డేట్ రాసి fan మీద వాళ్ళు ఇస్తారనమాట. లోన కోరు మీద కూడా వాళ్ళ డేట్ రాస్తారనమాట. చాలా అద్భుతంగా ఉంది కదా ఈ ఆలోచన. మనం తప్పకుండా ఫాలో అయిపోదాం. ఎందుకనంటే ఇలాంటి తక్కువ తక్కువ బడ్జెట్లో ఎలా మన ప్రయాణం ఎలా అనేది గడవాలి, ఎలా నడవాలనేది మనమైతే నేర్చుకుందాం. ఎందుకంటే చాలా ముఖ్యమైనటువంటి, ఎందుకంటే ముఖ్యమైన విషయం ఏంటనుకుంటే మిడిల్ క్లాస్కి చాలా ముఖ్యమైన విషయాలు అనమాట. ఇది ఎలా ఉండాలనుకుంటే మనం నడుచుకోవాలి ఇంకంతే. ఎందుకనంటే మన మిడిల్ క్లాస్కి చాలా ఆలోచించాలి ఇది. ఎందుకంటే మనం పెద్ద పెద్ద బిజినెస్లు ఏం చేయట్లేదు కదా మనం. ఇలాంటి చిన్న చిన్న వాటికైతే ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే మనం బిజినెస్ చేయట్లేదు కాబట్టి పనులు చేసుకుంటాం కాబట్టి వీడి ఇలాంటి చిన్న చిన్న విషయాలు సర్దుబాటు చేసుకొని మనమైతే వెళ్ళాలన్నమాట. ఒకటి ఆలోచించండి, ఇలా చేసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే కొత్త fan వచ్చేసరికి 1400 కదా, ఆ కొత్త fan కొనుక్కోకుండా మంచి ఆలోచన కదా ఇది. కూర అనేది 250 రూపాయలు, బేరింగ్ పోతే ఇంకొక 100 రూపాయలు ఎక్స్ట్రా అయ్యిద్ది, లేకపోతే 250 రూపాయలకి 300 కొత్త fan వచ్చేస్తుంది కదా మనకి. మంచి ఆలోచన కదా. ఈ వీడియో ఏమాత్రం మీకు నచ్చినా ఒక లైక్, సబ్స్క్రైబ్ కొట్టేసాను ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.